ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము 9వ కీర్తన మొదటి వచనము. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను.
నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ వివేకముతో, నా పూర్ణ బలముతో, నా పూర్ణ హృదయముతో, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ వివేకముతో, నా పూర్ణ బలముతో ప్రేమించెదన్, ప్రేమించెదన్ యేసయ్యని, యేసయ్యని, సేవించెదన్, సేవించెదన్ మెస్సయ్యని, మెస్సయ్యని. ప్రేమించెదన్, ప్రేమించెదన్ యేసయ్యని, యేసయ్యని, సేవించెదన్, సేవించెదన్ మెస్సయ్యని, మెస్సయ్యని. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రియులారా, సృష్టికర్త అయిన దేవునిని, మేలులను ఉపకారములను చేయుచున్న దేవునిని, పోషించుచున్న దేవునిని, కాపాడుచున్న దేవునిని పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ వివేకముతోనూ పూర్ణ బలముతోనూ ప్రభువును స్తుతించి ఆయనను మహిమపరచుదుముగాక. ఆయన చేయుచున్న ఆశ్చర్య కార్యములన్నిటినీ, అద్భుత కార్యములన్నిటినీ వివరించుదుముగాక. యేసయ్యనే ఆరాధించుచు ఆయన మహిమార్థమై ఈ లోకములో జీవించుదుముగాక.
యేసయ్య మాటలు జగమంతా సృష్టించెను, నూతన సృష్టిగా నా జీవితం మార్చెను. యేసయ్య మాటలు జగమంతా సృష్టించెను, నూతన నూతన సృష్టిగా నా జీవితం మార్చెను, మరణము తప్పించెను, మేలులెన్నో చేసెను. మరణము తప్పించెను, మేలులెన్నో చేసెను.
ప్రియులర, గొంగళి పురుగు లాంటి జీవితమును సీతాకోక చిలుకగా మార్చే దేవుడై ఉన్నాడు. మారాను మధురముగా మార్చే దేవుడు, పాపులను పరిశుద్ధులుగా మార్చే దేవుడు, సృష్టికర్తైన దేవుడు మనలను నూతన సృష్టిగా మార్చే దేవుడై ఉన్నాడు. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి యేసు రక్తము చేత కడగబడుట ద్వారా ప్రతి ఒక్కరూ నీతిమంతులుగా మార్చబడి నిత్యము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు, కృతజ్ఞతార్పణలు అర్పించుచు కృతజ్ఞత కలిగి జీవించుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
యేసయ్య పాటలు బ్రతుకంత పాడెదను, ఆయన సన్నిధి ఆనందించెదను. యేసయ్య పాటలు బ్రతుకంత పాడెదను, ఆయన సన్నిధి ఆనందించెదను, ఆరాధించెదను ఆత్మతో సత్యముతో, ఆరాధించెదను ఆత్మతో సత్యముతో. హల్లెలూయా, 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 హల్లెలూయా.